Hi, I'm doctor Padmaja. ఈరోజు మన టాపిక్ ఏంటి అంటే root canal తర్వాత పళ్ళు ఎందుకు విరిగిపోతాయి? ఇది కొంతమందికి తెలుసు, కొంతమందికి అయితే తెలీదు. ఈరోజు నేను దాని గురించి ఫుల్ క్లారిటీ అయితే మీకు ఇచ్చేస్తాను. ఇంకొక కొత్త విషయం ఏంటి అంటే ఈ పళ్ళ గురించి కాకుండా యూట్యూబ్ నుంచి ఒక కొత్త అప్డేట్ అయితే రాబోతుంది. అది ఇంకా వాళ్ళు అమలు చేయలేదన్నమాట. ఆ అప్డేట్ ఏంటి అంటే ఇక మీద నుంచి ఎవరు పడితే వాళ్ళు కమెంట్ చేయలేరనమాట యూట్యూబ్ ఛానల్లో. ఎవరైతే ఛానల్ని Subscribe అయితే చేసుకుంటారో వాళ్ళు మాత్రమే కమెంట్ అయితే చేయగలరనమాట. ఇదే అప్డేట్. ఇది ఇంకా అమలు చేయలేదు ఫుల్గా. అంటే కమెంట్ చేయలేరు అంటే కొంతమందికి అర్థం కాదేమో. అంటే మనం ఇలా వీడియోస్ చూస్తూ ఉంటాం, మనకు నచ్చితే సూపర్ అని, బాగలేదనో, చండాలంగా ఉందనో, బాగా చెప్తున్నారనో, మీ వీడియోస్ చాలా బాగా ఉంటాయనో ఏవో ఒకటి మనం కమెంట్ బాక్స్లోకి వచ్చి టైప్ అయితే చేస్తాం కదా. అలా చేయలేరనమాట. ఇప్పుడు Subscribe చేసుకుంటే మాత్రమే కమెంట్ బాక్స్లోకి వచ్చి అలా మెన్షన్ చేయగలరు. కొందరికి ఏమవుతుందంటే, ఇప్పుడు మనం టాపిక్లోకి వచ్చేస్తాం. కొందరికి ఏమవుతుందంటే root canal చేసుకుంటారు కొన్ని సంవత్సరాల ముందు కానీ, కొన్ని నెలలకు ముందు కానీ. అలా root canal చేసుకున్నాక cap వేసుకున్నాక అది విరిగిపోతుంది. Cap విరిగిపోవడమే కాకుండా లోపల teeth అనేది కూడా బ్రేక్ అయ్యి ఉంటుందన్నమాట. అంటే cap విరిగిపోతే మళ్ళీ మనం cap వేసుకోవచ్చు. కానీ కొందరికి ఏమవుతుంది అంటే cap లోపల ఉన్న పన్ను కూడా బ్రేక్ అయిపోయి ఉంటుంది. అది ఇంకా మళ్ళీ ట్రీట్మెంట్ చేయడానికి వీలు లేకుండా కూడా విరిగిపోయి ఉంటుంది. ఇలాంటి సిచ్యువేషన్లో పేషెంట్కి ఒక డౌట్ అయితే వస్తుంది. అది కామన్ డౌట్ రావడం, మీరు చెప్పినట్లే root canal చేసుకున్నాం కదా, నాకు నొప్పి రాకూడదు కదా, cap వేసుకున్నాం కదా, పళ్ళు విరిగిపోకూడదు కదా అని. డాక్టర్ కరెక్టే చెప్పింటాడు, మీరు పాటించడం కొంచెం తప్పై ఉంటుంది. అదేంటంటే మీకు కొన్ని గట్టి పదార్థాలు తినద్దు అని చెప్పింటాడు. కానీ మనం వింటామా, డాక్టర్ అలాగే చెప్తారులే అని మనం తినేస్తాం. అలా తినని తినకూడని పదార్థాలు ఏంటో, ఆ ఫుడ్ ఏంటో ఇప్పుడు నేను చెప్తా, చూసేయండి.
పంటికి cap పెట్టుకున్నాక బఠానీలు ఇవి చాలా గట్టిగా ఉంటాయి కదా, ఇవి క్యాప్ని చాలా డ్యామేజ్ చేసేస్తాయి. అలాగే పళ్ళను కూడా అరగదీస్తాయి అన్నమాట. అవి చాలా డేంజర్. ఇంకా క్రంచీ క్రంచీగా ఉండే ఇవి చకోడీలు, గట్టిగా ఉండే చక్కిలాలు ఇలాంటివి తినకూడదు అనమాట. అలాగే చికెన్ బోన్స్ ఉంటాయి కదా, అవి మటన్ బోన్స్, ఇట్లా బోన్స్ అనేటివి ఎక్కడైతే cap పెడతామో అక్కడ కొరకకూడదు.
కొందరు ఏమిటంటే చికెన్ బోన్స్ ఉంటాయి కదా కర్రీలో అవి కానీ అట్లా, అవి తిన్నామా పడేద్దామా అని ఉండరనమాట. ఆ బోన్ని నుజ్జు నుజ్జు చేసి పడేసే వరకు వదలరనమాట. ఇంకా ఆ బోన్ పొడి అయిపోవాల, అలా తింటారు. ఆ crown పెట్టుకున్న వాళ్ళు, crown అంటే cap, ఆ పంటికి cap పెట్టుకున్న వాళ్ళు అంతగా తినకూడదు, కొరకకూడదు అనమాట. ఇప్పుడు నేను చెప్పిన ఫుడ్డే కాదు, ఇంకా బబుల్ గమ్ స్టిక్కీ స్టిక్కీగా ఉంటుంది కదా, అది తినకూడదు. గట్టిగా ఉండే ఏ ఫుడ్ అయినా సరే అస్సలు తినకూడదు అనమాట పంటికి cap పెట్టుకున్న తర్వాత. మీకు teeth నార్మల్గా ఉన్నా సరే అంత మరీ గట్టిగా ఉన్నవైతే కొరకకూడదు, పళ్ళు అనేటివి డ్యామేజ్ అయిపోతాయి. ఇంకోటి ఏంటంటే కూల్ డ్రింక్స్ ఎక్కువ తాగకూడదు, వీటి వల్ల కూడా పళ్ళు డ్యామేజ్ అయిపోతాయి. ఇంకా పల్లి చెక్క అంటారు కదా, అలాంటివి కూడా మీరు cap పెట్టుకున్నాక ఆ cap కింద అలాంటి ఫుడ్ స్టిక్కీ స్టిక్కీగా ఉంటుంది కదా, అది కొంచెం బంకలాగా, అలాంటి ఫుడ్ అస్సలు తినకూడదు అనమాట మీరు cap పెట్టుకున్నారే ఆ వైపు. అందుకే ఈ వీడియో చూసిన తర్వాతైనా మారండి, గట్టిగా ఉన్న పదార్థాలు అస్సలు తినకండి. నేను ఆల్రెడీ చెప్తూనే ఉన్నా ప్రతి వీడియోలో, root canal చేసుకున్నాక పళ్ళు చాలా వీక్గా ఉంటుంది, అది లోపల జీవం ఉండదు, అంటే బ్లడ్ సప్లై ఉండదన్నమాట. ఆ నరం తీసేసే కదా root canal చేస్తారు, లోపల సిమెంట్ మాత్రమే ఉంటుంది. పళ్ళు చాలా బ్రిట్టల్గా ఉంటాయి, వీక్గా ఉంటాయి, విరిగిపోతాయి. అది జస్ట్ మీకు పళ్ళు ఉంది అంటే ఉంది, తినడానికి పనికొస్తుంది. అంటే మీరు cap పెట్టుకున్నాము, పంటి మీద root canal చేసేసుకున్నాము, ఇంకా బండరాళ్ళైనా నమిలేయచ్చు అంటే కుదరదనమాట. పళ్ళు చాలా బ్రిట్టల్గా ఉంటుందన్నమాట. అందుకే గట్టిగా ఉన్న ఫుడ్ ఏది తీసుకోకూడదు. మేము ఏమి గట్టిగా ఉన్న ఫుడ్ తినలేదు కానీ మా cap ఊడిపోయిందని కొందరు అంటూ ఉంటారు కదా, అది మీకు క్లినిక్లోనే ప్రాబ్లం అయిపోయి ఉంటుంది. అది ఎలాగంటే మీకు పంటి మీద cap పెట్టు పెట్టేటప్పుడు అది సరిగ్గా కూర్చోవాలన్నమాట. అది సరిగ్గా కూర్చోకుండా అటు ఇటుగా ఇలా కూర్చోకుండా ఇలా ఉండి కొంచెం ప్రాపర్గా కూర్చోలేకపోయినా కూడా మీకు cap అనేది ఊడిపోతుంది. అంతేకాకుండా ప్రాపర్గా సిమెంట్ పెట్టుండాలన్నమాట cap లోపల, అది సీలింగ్, ప్రాపర్ సీలింగ్ అనేది బాగుండాలి. అలా లేకపోయినా కూడా పళ్ళు అనేటివి తొందరగా ఊడొచ్చేస్తాయి, సారీ పంటి cap అనేది తొందరగా ఊడిపోతుంది. ఇంకొంతమందికి cap సరిగ్గానే ఉన్నా కూడా ఫుడ్ అనేది లోపలికి వెళ్ళిపోతూ ఉంటుంది, మైక్రో లీకేజ్ అవుతూ ఉంటుంది అనమాట. ఫుడ్ లోపలికి వెళ్ళిపోయి cap లోపల ఉన్న పండుని డ్యామేజ్ చేసేస్తుంది. లోపల పండు అనేది మళ్ళీ పుచ్చడం స్టార్ట్ అవుతూ ఉంటుంది. అందుకే మీరు త్రీ మంత్స్కి ఒకసారి cap పెట్టుకున్నా సరే రెగ్యులర్ చెకప్కి వెళ్ళాల్సి ఉంటుందన్నమాట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, Subscribe చేయడం అస్సలు మర్చిపోకండి. నేను మళ్ళీ చెప్తున్నా, అప్డేట్ అని చెప్పాను కదా, నా ఛానల్లో కమెంట్ చేయాలి అంటే ఇంకా అది అమలులోకి రాలేదు, ఆ ప్రాసెస్ కొద్ది రోజుల్లో వచ్చేస్తుంది. నా ఛానల్లో కమెంట్ చేయాలి అంటే ఖచ్చితంగా Subscribe అయితే చేసుకోండి. Subscribe చేసుకుంటే మాత్రమే మీరు నా ఛానల్లో కమెంట్ అయితే చేయగలరు.